VR999 NEWS CHANNEL ప్రేక్షకులకు నమస్కారములు. పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గంలోని శావల్యాపురం మండలం శావల్యాపురం గ్రామ తెలుగుదేశం పార్టీకి చెందిన 25 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరగా వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి ఈ 5 సంవత్సరాల్లో అందించిన సంక్షేమం, చేసిన అభివృద్ధి మరియు వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు వినుకొండ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వలసలు పెరుగుతున్నాయని చెప్పారు. నేటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా మీకు మీ పార్టీలో తగిన గుర్తింపు, గౌరవం ఉంటుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో శావల్యాపురం మండలం నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
సుబ్బయ్య,
మెడబలి సుబ్బయ్య,
రండి మనోళ్ళు, ఇటు రండి. సుబ్బయ్య ఎట్రా?
మెడబలి సుబ్బయ్య,
మీరు ఇంకొద్ది గడెత్తుకోండి.
కోట్లూరి అన్నపూర్ణమ్మ, జయంపు నారాయణమ్మ,
లైన్లో ఉండండి, కొంచెం వెనక్కి వెనక్కి
చౌటూరి రమణ,
అట్టించుకోండి.
తెనాలి శ్రీను,
సీను,
పసుపులేటి శివయ్య,
అరే శివయ్య,
పోట్లూరి సుబ్బులు, ఏకశ్రీ బాబు, పోట్లూరి సిద్ధయ్య, చౌటూరి ఆదినారాయణ,
కొట్టులో శివయ్య నువ్వేనా? రే సిద్ధయ్య రాండ్రా, పేరు చదివినప్పుడు రాండి.
మేకల చిరంజీవి, బాపట్ల సురేష్, బాపట్ల సురేష్, చౌటూరి సురేష్, శికారపు బాలకృష్ణ, ఏకశ్రీ బాబు, ఇండ్లా సంజీవరావు, కోట్లూరి వెంకటేశ్వర్లు, జయంపు ఏరయ్య, పులిగోర్ల శివయ్య, ఏకసిరి శ్రీను, ఇండ్లా ఏరయ్య, కోట్లూరి మహేష్,
చిరంజీవి సంజీవరావు,
సంజయరావు,
రండి రండి
మీ పేరు రాపి,
సంజీవరావు,
రండి.
పేరు ఒకల మరి.
ఆదినారాయణ, సంజీవరావు, ఇటు రండి మీ ఇద్దరు.
మీరిద్దరు.
మండలం శావల్యాపురం గ్రామం నుంచి మొన్న టీడీపీ వాళ్ళు కండవలు వేసిన వాళ్ళు భయం ప్రాంతం చేసి తీసుకెళ్లి మనల్ని కొంతమందిని టీడీపీ కండవలు వేశారు. అవన్నీ ఉత్తమ మాటలు ఏవో చెప్పారు. ఇప్పుడు మన బ్రహ్మనాయుడు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీలో ఒక 25 కుటుంబాలు స్వచ్ఛందంగా మనకి చేరారు.
పురం పంచాయతీలో శావల్యాపురం మండలం శావల్యాపురం పంచాయతీ నుంచి 25 కుటుంబాలు స్వచ్ఛందంగా ఎవరు కూడా వాళ్ళని భయపెట్టి కానీ ఇంకో రకం కానీ చేసిన సందర్భం కాదు. వాళ్ళంతటా వాళ్ళుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము చేరాలని ఒక మంచి ఉద్దేశంతో ప్రేమతో ఈరోజు వచ్చి ఎమ్మెల్యే గారి దగ్గర జాయిన్ అవ్వటం జరిగింది. మొన్న ఒక వారం కిందట టీడీపీ వాళ్ళు కొంత బెదిరించి మీకు ఇళ్ల ప్లాట్లు ఇస్తాము, పొలం కూడా మాట్లాడాము, మీ ఆధార్ కార్డులు ఇవ్వండి అని చెప్పి కూడా అడగడం జరిగింది. ఇవన్నీ కూడా ఉత్తమ మాటలు తప్ప వాళ్ళు చేయగలిగినటువంటి పరిస్థితి ఏది ఉండదు. ఏది చేయాలన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే సాధ్యమయ్యే పరిస్థితి ఉంది. మీకు ఇలా ఉన్నతమైనటువంటి కుటుంబాలకి పేద వర్గాలకి మధ్య పోటీ జరుగుతున్నటువంటి పరిస్థితి ఈరోజు ఈ ఎలక్షన్ అంతా కూడా మీరు చూస్తా ఉన్నారు. అగ్రవర్ణాల్లో ఏ విధంగా ఒక టీ స్టాల్ దగ్గర కూర్చుంటే 10 మంది వాళ్ళు మా పార్టీ వస్తుంది, మేము గెలుస్తున్నాం, మీ అంతు చూస్తామని చెప్పని మాట్లాడడం జరుగుతూ ఉంది. మన పార్టీకి ఉన్నటువంటి ప్రతి ఓటరు కూడా పొలం పనికి లేదా కూలి పనికి వెళ్ళి సాయంత్రానికి ఇంటికి వచ్చి ఓటుకి 13వ తారీఖు ఉదయాన్నే 6 గంటలకు లైన్లో నిలబడి మన ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తాడు. మనకి ఉన్నది ఒకటే, వాళ్ళకు ఉన్నది ఒకటే. కానీ వాళ్ళ మాటలకి మీరు ఎక్కడా నమ్మాల్సిన అవసరం లేదు. మళ్ళీ కూడా మనకి 150 సీట్లతో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావడం ఖాయం. అట్లాగే 28,000 మెజార్టీ పోయినసారి బ్రహ్మనాయుడు గారికి వస్తే ఈసారి 30,000 పైన మెజార్టీతో బ్రహ్మనాయుడు గారు గెలవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మన శావల్యాపురం మండలం గురించి కూడా మాట్లాడటం జరుగుతూ ఉంది. మండలంలో 4,000 వస్తుంది, 3,000 వస్తుంది, 5,000 వస్తుంది అని చెప్పి మాట్లాడటం జరుగుతుంది. మీరు ఎక్కడ ఎవరు మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. మీరు గతం కంటే కూడా మనకు ఓట్లు ఎక్కువగా పెరిగినాయి. మనం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సంక్షేమ కార్యక్రమాలు అన్ని కూడా ప్రతి ఒక్క ఓటర్కి ఇంటి వద్దకే చెందినవి. దాని ఉద్దేశంగా ఓటర్ అనే వాళ్ళు ఆల్రెడీ నిర్ణయం తీసుకుని ఉన్నారు. మళ్ళీ ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో బ్రహ్మనాయుడు గారిని గెలిపిస్తారని ఆశిస్తూ నాకు ఇచ్చిన అవకాశం సెలవు తీసుకుంటున్నాను.
శావల్యాపురంలో మండలం అంతా ఒకటైతే శావల్యాపురం గ్రామం మరొకటి. ఆ గ్రామంలో పెద్దలు ఉన్నారు. మేము మీ పెద్దరికాన్ని మేము ఎప్పుడు అగౌరవపరచల. ఈరోజు మీ పెద్దరికాన్ని అడ్డం పెట్టుకొని చిన్నవారిని, సన్నవాళ్ళని, బడుగు బలహీన వర్గాల వారిని బెదిరించడం అనేది అది మీకు సభ్యత కాదు. మీ సభ్యతని, మీ సంస్కారాన్ని అది అలాగే అట్టిపెట్టుకునేదానికి ప్రయత్నం చేసుకోవాలి. కానీ ఆ సభ్యత మీకు ఇచ్చినటువంటి పేదవాళ్ళు ఇచ్చినటువంటి గౌరవాన్ని మీరు నిలబెట్టుకోండి. అదే పేదవాడు కూడా వెనక్కి తిరిగితే మీరు ఏమవుతారో అర్థం చేసుకోండి. మీరు పదే పదే మీ తాట తీస్తాం, తోలు తీస్తాం అనే మాటలు మాట్లాడితే అది మీకు జరగకుండా చూసుకోండి. అది తిరిగి మీకే తోలు తీస్తారు, మీకే తాట తీస్తారు అన్నదే వాళ్ళ అంటంలో పెద్ద ఇదే అదేమన్నా పెద్ద ఇది కాదు. కాకపోతే మీకు గౌరవం ఇచ్చారు, మీ పెద్దరికానికి గౌరవం ఇచ్చారు, అది నిలబెట్టుకోవాల్సిందిగా మీ ఆ బాధ్యత మీకే వదిలేస్తున్నాం. ఎక్కడ కూడా ఎవడు మోసేతి కింద నీళ్లు ఎవరు తాగట్లా, మీరేమన్నా పెంచి పోషించట్లా, మీకెందుకు భయపడాలి? ఇవాళ ప్రభుత్వం మాదైనా మీరు భయపెడుతున్నారు. ఇక రేపు మీరు ప్రభుత్వం నిజంగానే ఎక్కడన్నా పొరపాటు జరిగి వస్తే మీరు ప్రజలను బతకనివ్వరా? మీరు మీ మాటలు చూస్తుంటే మీరు ఏదో అసలు ఓట్లు లేకుండానే గెలిచేటట్టుగా కనపడుతున్నారు. అయ్యా, మీ అందరికీ నేను ఒక్కటే చెప్తున్నా, మార్చుకోండి, మారండి, మారకపోతే మారుస్తాం. ఎక్కడ కూడా మీకు ఏ విధంగా మీకు అన్ని విధాల మీ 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 అహంకారానికి, మీ ఆలోచనకి పూర్తి స్థాయిలో బ్రేక్ వేసే రోజు 13వ తారీఖు. ప్రజలందరూ కూడా, పేదవాళ్ళందరూ కూడా, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, చిన్న సన్న బడుగు బలహీన వర్గాల వారందరూ కూడా ఏకమై అలా ఉఫ్ అంటే మీరు ఏడబోయి పడతారు. అది మీరు గుర్తు చేసుకోండి. గుర్తు చేసుకోకుండా బెదిరించాలని చూస్తే నష్టపోతారు. అది గుర్తు చేసుకోండి. చాలా గౌరవంగా చెప్తున్నాను, చెప్పిన మాటని వినండి. వినకపోతే గీటు దాటితే, గీత దాటితే ఎలక్షన్ నియమావళి ప్రకారం గీత దాటితే అండమాన్ జైలుకు పోవాల్సిందే, ఎక్కడ కూడా సందేహం లేదు. ఎందుకంటే చట్టం, ఎలక్షన్ కమిషను అన్ని విధాల పూర్తి స్థాయిలో పకడ్బందీగా ఉంది. మీరేదో రుబాబు చేయాలనుకుంటే, మీ నాయకుడు ఏదో రెచ్చగొడితే మీరు రెచ్చిపోతే మీ భార్య బిడ్డలు రేపొద్దున బాధపడాల్సి వస్తుంది. చట్టాన్ని చట్టపరంగా మీరు ఇక్కడ ఈ మధ్యలో కూడా ఉండరు. ఈ ఎలక్షన్ చట్టాలు అలా ఉన్నాయి, అండమాను జైలుకే పోయేది. ఇది గుర్తు చేసుకుంటే మీరు మంచిదని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. కొంతమంది కొన్ని చెప్తున్నారు. నేను చెప్పాను, ఎవరికైతే ప్లాట్లు రాలేదో వాళ్ళందరికీ గవర్నమెంట్ రాగానే దాన్ని అవసరమైతే చాలా మీకు సహకరిస్తానని, సహాయపడతానని మరొకసారి అందరికీ తెలియపరుస్తున్నాను.